Audio Jungle.
ఈరోజు కావలి కమ్మవారి సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలు వనభోజన మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాలేపాటి రవీంద్ర నాయుడు, మాలేపాటి భాను హాజరయ్యారు. ఈ సందర్భంగా అతి రథ మహారథులతో కలిసి జ్యోతి ప్రదర్శన గావించారు. చిన్నారులు ప్రదర్శించినటువంటి నాట్య ప్రదర్శనను తిలకించారు. కమ్మవారి సేవా సమితి క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. అలాగే విద్యలో రాణించినటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్ను అందజేశారు. అత్యధిక సంఖ్యలో పాల్గొన్నటువంటి కమ్మ సోదరి సోదరిమణులకు ఉద్దేశించి మాలేపాటి భాను మాట్లాడుతూ, మాలేపాటి వంశ సహాయ సహకారాలు కమ్మవారి సేవా సమితికి ఎల్లప్పటికీ ఉంటాయని, మనమంతా కలిసికట్టుగా ఉండాలని ఈ సందర్భంగా అందరికీ సంక్రాంతి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
గురిజాల నాగేశ్వరరావు గారు.
సార్ కొద్ది ఇటు వచ్చేయండి సార్, కొద్ది ఇటు సార్, ఇటు వచ్చేయండి సార్, కొద్దిగా కొద్దిగా ఇటు వచ్చేయండి సార్, సార్ ఇలా వచ్చేయండి సార్. సార్ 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 ఇక్కడ సార్, ఇక్కడ సార్.
డమడమడమడమరుకుడా సుశీలయాకారకుడా టిమిటిమి తాండవనక శివశంకరుడా జగజగముఖ జాతకుడా సకల లోక రక్షకుడా నిగ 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 నీలకంఠ జగజంగముడా కాలాతీతుడా శివ కరుణాకరుడా మూడు కళ్ళ ముల్లోకపు పరిపాలకుడా శివరాత్రి పుట్టిన లింగాకరుడా జీవాత్మ పరమాత్మల అధినాయకుడా ప్రేమ త్యాగము శాంతం తేజ రౌద్రము ఐదు గుణములై లోకం సంచరిస్తవే అగ్ని వాయువు నీరు నింగి నేలవై.
చౌదరి దగ్గరకు వచ్చింది. తీయమ్మా, నువ్వు నాకు పంపుతురా. నేను తీయడం, నా ఫోన్ అక్కడే పెట్టింది, నువ్వేది మొత్తం.
అదిగో అల్లదివో శ్రీహరివాసము. అదిగో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము. అదిగో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము. అదిగో అల్లదివో శ్రీహరివాసము. అది వెంకటాచలమఖిలోన్నతము, అది బ్రహ్మాదుల కపురూపము. అది వెంకటాచలమఖిలోన్నతము, అదిగో బ్రహ్మాదుల కపురూపము. అదిగో నిత్య నివాసమఖిల మునులకు. అదిగో నిత్య నివాసమఖిల మునులకు. అది చూడుడు అది మృక్కుడు, అది చూడుడది మృక్కుడానందమయము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. ముంగిట నల్లదివో మూలనున్న ధనము, ముంగిట నల్లదివో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది. భావింప సకల సంపద రూపమదివో, భావింప సకల సంపద రూపమదివో, పావనములకెల్ల పావనమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. శ్రీహరివాసము, శ్రీహరివాసము. అదివో.
Please welcome to the dais.
విన్నపాలు వినవలె వింత వింతలు పన్నగపు దోమ తెరపై.
స్టేజ్ మీదకి సాదరంగా వారికి నల్లమోతు శ్రీనివాసరావు గారు శాలువతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
లింగమునిక పరపర పర జరిపి అమృతమి కురిపించరా. రామేశలింగమై మహిమ చూపరా.
సూపర్. Come on.
Shiva Shiva Shankara Hara Hara Shankara జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రణయ భయంకర దిగిరారా శివ శివ శంకర హర హర శంకర.
మంజరి మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి. కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ కడితే నిద్రపోదు నిండు రాత్రి.
జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా.
దుశ్శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వారిని డాక్టర్ ఏ వెంకటేశ్వర నాయుడు గారు దుశ్శాలువతో సత్కరిస్తారు. అదేవిధంగా మనకి ఏ కార్యక్రమం నిర్వహించాలన్నా నేనున్నాను మీ వెనుక అని చెప్పి అనేక మంచి చక్కటి సూచనలు, సలహాలు, మేము ఏదైనా మార్గంలో నుంచి పక్కకు పోతే ఇలా కాదమ్మా ఇలా వెళ్ళాలి అని చెప్పి మాకు నిరంతర నిర్దేశకుడు Rohini Aqua Needs chairman and managing director Shri Veluri Jayachandra Naidu గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారికి చల్లా వెంకటేశ్వర్లు గారు ఓకే దుశ్శాలువతో రావాలా? భాస్కర్ రావు గారు రండి. ఇప్పుడు ఇంకెవరున్నారు? ఇప్పుడు అధ్యక్ష ఇప్పుడు కార్యక్రమాన్ని.
ఆస్తిగా మన కమ్మవారికి అంకితం చేస్తున్నాం. అది త్వరలో పూజా కార్యక్రమాలు చేస్తాం. అలాగే ఇంకొక దాతలు, నేను ఇలా ఆ రోజు స్టేజ్ మీద అనౌన్స్ చేస్తుంటే చిన్న కాగితం మీద పంపించారు. ఎవరు మన ప్రతి మన 2012 కమ్మ సంఘం పెట్టినప్పటి నుంచి ఎనుదనుగా ఉన్న ఏలూరు జయచంద్ర నాయుడు గారు స్లిప్ పంపించి 5,50,000 రూపాయలు అనౌన్స్ చేశారు. అలాగే మన గుంటుపల్లి రాజ్కుమార్ చౌదరి వారు కూడా 5 లక్షల రూపాయలు వారు అనౌన్స్ చేశారు. ఇంకా అలాగే 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ కార్యక్రమాన్ని అప్పుడు రిజిస్ట్రేషన్ కూడా కాలేదు, కొన్ని అనివార్య కారణం వల్ల అక్కడ రిజిస్ట్రేషన్ సాంకేతిక లోపాల వల్ల ఆ బిల్డింగ్ ఆగి ఉంటే మా సోదరులు శ్రీ మన్నవ రవిచంద్ర గారు స్వచ్ఛందంగా వారు వచ్చి 5 లక్షల రూపాయలు వారు అనౌన్స్ చేశారు. వీరందరూ అలాగే ఆ తర్వాత ఉడతాభక్తిగా నేను కూడా 2,22,000 రూపాయలు నేను ఇచ్చాను. ఆ తర్వాత ఆరికట్ల మధుసూదన్ రావు గారు 2 లక్షలు, ఎక్కంటి అంటే మన అమీన్ నారాయణ గారి ఫ్యామిలీ నుంచి 2 లక్షలు వారు కూడా స్వచ్ఛందంగా ప్రకటించారు. డాక్టర్ ప్రవీణ్ గారు, బాసం ప్రవీణ్ గారు వారు 2 లక్షల రూపాయలు వారు అనౌన్స్ చేశారు. మా సోదరులు బొట్టకొండ బ్రదర్స్ వారు స్వచ్ఛందంగా 1,55,500 రూపాయలు వారు అరేంజ్ చేశారు. గుత్తికొండ కిషోర్ గారు 1,55,000 వారు అరేంజ్ చేశారు. డాక్టర్ ఆరికట్ల ఉమాచంద్ గారు 1,11,000, స్వర్ణ కొండపనాయుడు గారు 1,10,000, మాడిపల్లి ఆంజనేయుల నాయుడు గారు 1,09,990 రూపాయలు, మక్కిన అంకయ్య నాయుడు గారు 1,02,116, గాలి కామాక్షి నాయుడు 1,01,116, గడ్డం శ్రీనివాస గారు మన గౌరవ అధ్యక్షులు వారు కూడా స్వచ్ఛందంగా 1,00,116 వారు అనౌన్స్ చేశారు. వద్దినేని మల్లికార్జునరావు మా అల్లుడు వారు కూడా యూనిట్గా పోయేసి మామయ్య నేను ఇస్తానని 1,00,116 రూపాయలు వారు అనౌన్స్ చేశారు. మా ట్రెజరర్ గారు మరి ఇక్కడ అమెరికాలో ఉన్నారు ఇప్పుడు. ఆ బిల్డింగ్ మొత్తం వారే సుందరంగా చేయించడానికి వారే ఇదైంది. వారు 1,00,000 రూపాయలు వారు అనౌన్స్ చేశారు. అట్నే ఇప్పుడు మన కాలేజీ ప్రిన్సిపాల్ శ్రీ పెద్దినేని సుబ్రహ్మణ్య నాయుడు గారు వారు 1,00,000 రూపాయలు అనౌన్స్ చేశారు. అక్కడ హైదరాబాద్ నివాసులు, ఇక్కడ కావలి వాసులు శ్రీ డాక్టర్ గొట్టిపాటి చిన్న సుబ్బానాయుడు గారు 1,00,000 రూపాయలు అనౌన్స్ చేశారు. ఈలపోలు విష్ణువర్ధన్ రావు గారు ఇక్కడ ల్యాండ్ లార్డు మా గ్రామంలో వారు వచ్చి మన ఆఫీస్కి వచ్చి 1,00,000 రూపాయలు అనౌన్స్ చేశారు. వీరందరికన్నా ముందుగా సారీ మా అల్లుడి పేరు చెప్పపోయాను. ఇక్కడ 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 గ్రామ మన లోకల్ అయ్యుండి గుంటూరు పోయి ఒక వ్యాపారవేత్తగా ఎదిగి రాజకీయాల మీద మక్కువతోటి ఇక్కడికి వచ్చి కొండాపురం జడ్పీటీసీగా పోటీ చేసి దాదాపు 1.5 కోటి పైన ఖర్చు పెట్టి ఎంపీటీసీ అయిన మా శ్రీ దామా జడ్పీటీసీ శ్రీ దామా మహేష్ నాయుడు గారు ఫోన్ చేసి బావగారు నేను ఇస్తున్నానని చెప్పి 2 లక్షల రూపాయలు వారు అనౌన్స్ చేశారు. కొరపాటి మహేశ్వరరావు గారు వారు 1,00,000 రూపాయలు అనౌన్స్ చేశారు. బొట్లకుంట వీరరాఘవ నాయుడు గారు 51,116, బాసు నారాయణ గారు 50,000, కంకణాల సుందరయ్య నాయుడు గారు మా వైస్ ప్రెసిడెంట్ 50,000, కల్లూరి లక్ష్మీనాయుడు గారు 50,000, సింగమనేని సీతారామయ్య గారు 50,000, మళ్ళీ శ్రీనివాస నాయుడు గారు 50,000, బొట్టకొండ శ్రీహరి నాయుడు గారు మా పెద్దలు వారు 50,000, మందాడి నరేష్ గారు 50,000, పేపాల రోసి నాయుడు గారు 50,000, కండగుంట బ్రహ్మయ్య గారు 50,000, సాధనాల సుబ్బానాయుడు గారు 50,000, బొల్లేని మాలకొండ గారు 50,000 చేశారు. తక్కిన వారు కూడా ఇంకా 25,000 లెక్కన ఇంకా ఉన్నారు, వాళ్ళు కూడా తర్వాత చెప్తాం. ఇది మంచాల ప్రసాద్ గారు కూడా 1,00,000 రూపాయలు అరేంజ్ చేశారు. అలాగే ముప్పరాజు నాగార్జున కిరణ్ 1,16,000 అరేంజ్ చేశారు. ఇంకా కూడా 25,000 ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత ఇంకొక టైం తీసుకుని మళ్ళీ చెప్తాం. ఇలాంటి పెద్దలు సకారంతో మేము ఆ బిల్డింగ్ను అతి సుందరంగా, అంటే mini function hall, dining hall, ఆ పైన 5 సూట్ రూములు, నా కావల్లో ఒక సుందరమైన బిల్డింగులో ఒక బిల్డింగ్గా మనం తీర్చిదిద్దాం. దానికి మనకు అన్ని విధాల కమ్మ సంఘానికి స్థిరాస్తిగా మనం చెప్పుకోవడానికి మూలస్తంభం అయింది. అలాగే ఇక్కడి నుంచి ఇక్కడ వచ్చిన మన రవీంద్ర నాయుడు గారి పుత్రులు, రాజకీయంగా యాక్టివ్ పార్టీలో ఉన్న మా అల్లుడు భాను ప్రకాష్ నాయుడు గారికి వారికి, అలాగే ఇక్కడ కలిగిరి పొగాకు బోర్డు రైతు అసోసియేషన్ అధ్యక్షులు శ్రీకాంత్ బాబు గారికి, ఇంకా మాకు ఇక్కడ ఇది ఫారెస్ట్ ఏరియా, 2012 నుంచి కూడా ఒక్క మనిషి ఏదైనా ఒక మిషనరీ తీసుకురావాలంటే ఫారెస్ట్ వాళ్ళు పెట్టే తిప్పలు ముప్ప తిప్పలు పెడుతుంటారు. దానికి మేము ప్రతిసారి ఫారెస్టు అతిపెద్ద ఆఫీసర్గా చేసి రిటైర్ అయిన మన బట్టేపేట శ్రీనివాస నాయుడు గారిని సంప్రదిస్తే అన్న ఇట్లా జరుగుతుందంటే వాళ్ళు ఎవరి చేతను నడిపించి ఏ ఆటంకాలు లేకుండా ఇప్పుడు వరకు చేస్తున్న మన బట్టేపాటి శ్రీనివాస నాయుడు గారికి, అలాగే ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇదంతా ఎందుకు పెద్ద ఆయన ఎందుకు పెట్టలేదంటే ముందు వారు ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకున్న ఈ గవర్నమెంట్లో ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళకన్నా ముందు మన శ్రీ శ్రీ తెలుగుదేశం పార్టీ అధినేత జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అతి సన్నిహితులు, సలహాదారుల్లో ముఖ్యులు, మన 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 కావల వాసులు పెద్దలు శ్రీ గురిజాల మాల్యాద్రి నాయుడు గారు మన కమ్మ సంఘానికి బ్యాక్ బోన్గా ఉండి ఎప్పుడు కూడా సలహాలు కాదు, మీరు ఎవరితో పని లేదు, ఏది కావాలన్నారండి మేమున్నామనే భరోసా, ఆ ధైర్యంతో మనకి ఈరోజు మీకు ఎన్నోసార్లు చెప్పాను. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదిగా అన్నా పని రావడానికి మన ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు కూడా వారు కూడా మనకు ఆ భరోసా ఇచ్చారు. ఎవరైనా ఏ పని కావాలన్నా ముందు తలుపు తోచుకొని పోగల ఆ భరోసా వాళ్ళు ఇచ్చి మనకు వెనుదలుగా ఉన్నారు. వీరందరూ మనకి.
కావలి డివిజన్ మన సభ్యులందరినీ ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం.
కావలి కమ్మవారి సేవా సంఘం సంక్రాంతి సంబరాలకి ఆహ్వానించినందుకు.
జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, మా అండదండ నువ్వు.
Sir ready sir.
ఇచ్చిన షాల్ తప్పనిసరిగా గుర్తుగా మీరు తీసుకెళ్లాలా, మడత ఎక్కిస్తాం వాటిని జాగ్రత్తగా.
Sir ఒక్కసారి సార్, సార్ కొద్ది వెనక్కి సార్ ప్లీజ్. డోనేట్.
మన.
మంచిగా ఆలోచించి ఈరోజు ఈ కమ్మ సంఘం బిల్డింగు కోటి చిల్లర పెట్టి కొని దాన్ని పెద్ద రిపేర్ చేసి ఇవాళ ఆ బిల్డింగ్ చూస్తే ఎంతో ఆనందం వేస్తుంది. తర్వాత నాకు సుమారుగా నేను 67 నుంచి రాజకీయాలు ఉండా, 1967 నుంచి. ఆనాడు కావలిలో విరుగా ఉంటే మన కమ్మ సోదరులు ఒక 100 మందికి లోపు ఉండి ఉంటారు, ఒక 10 కుటుంబాలు. ఈరోజు వ్యాపారం కోసం కావచ్చు, పిల్లల చదువుల కోసం కావచ్చు, ఈరోజు కావలి పరిసర ప్రాంతాల్లో సుమారుగా 10,000 మంది, 10,000 ఓట్లు ఉండేటట్టుగా కావలికి వచ్చి ఈ కమ్మ సంఘాన్ని ఇంత బలోపేతం చేసినట్టు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మాలేంద్ర నాయుడు గారికి, ఆ కమిటీకి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చిన అందరికీ నమస్కారాలు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఈ సంవత్సరం happy new year and happy Sankranti wish చేయాలని, అందరూ సంతోషంగా ఎప్పుడు కలిసి కమ్మ సంఘానికి ఒక యూనిటీగా ఉండి కమ్మ సంఘానికి గౌరవం పెంచాలి, ఒక యూనిటీ ఉండాలా అని కోరుకుంటూ అందరికీ happy Sankranti and happy new year. Already అయిపోయింది, అయినా కూడా పర్లేదు. మా వంతు సహకారం ఎప్పుడు ఈ మన కావాలి కమ్మ సంఘానికి ఎప్పుడు ఏ వచ్చినా, ఏ ఒక స్పాన్సర్షిప్ అయినా అన్నిటికీ మనం కలిసి నడుస్తాం, అన్ని రకాల సహాయం అందిస్తాం అని మీ అందరికీ తెలియపరుస్తున్నాను. నాకు ఈ అవకాశం వచ్చిన దానికి చాలా కమ్మ సంఘం తరఫున నాకు ఈ